వచనంలో ఇంకొకటి ఇక్కడ అంటాడు దేవుడు. అక్కడ మొదటి యోహాను రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో 15వ
ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను
లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకండి.
ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల
ఎవడైనను లోకమును ప్రేమించి తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు,
లోకములో ఉన్నదంతయు శరీరాశయు, నేత్రాశయు, జీవముడమ్మము, ఇవి తండ్రి వలన, పరలోకపు తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి.
అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశయు గతించిపోతున్నవి గాని
లోకము తన ఆశ గతించిపోతుంది,
దేవుని చిత్తమును జరిగించువాడు
దేవుని చిత్తము జరిగించేవాడు.
నిరంతరమును నిలుచును.
చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడదాం, చేతులు లేపి చప్పట్లు కొడదాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా. చందమామను ప్రేమించకూడదు, సూర్యుని ప్రేమించకూడదు, ఆకాశాన్ని ప్రేమించకూడదు, భూమిని ప్రేమించకూడదు. ఈ ప్రపంచంలో రకరకాల అలంకారాలు ఉన్నాయి, ఏ దాన్ని కూడా ప్రపంచంలో ప్రేమించకూడదు. నేను చరిత్ర చదివాను. నేను ఇంగ్లాండ్ దేశంలో ఒక చరిత్ర పుస్తకం చదివినప్పుడు ఒక ఆయన 170 పిల్లల్ని ప్రేమించింది. ఎన్ని పిల్లలు? 170 పిల్లలు దాకింది ఆయన. నాకు పిల్లలు అంటే ప్రాణమని నెలకొచ్చేసి 20 లక్షలు ఖర్చు పెడుతుంది పిల్లలకి. మా చర్చికి వెళ్ళి వికర్షణ కాలేజీలో చర్చికి వెళ్ళి అక్కడ ఉంది ఒక ఆయన 20 కుక్కలు సాకాడు. ఎన్ని సాకాడమ్మా? 20 కుక్కలు సాకాడు. రోజు 6 కేజీల మాంసం తీసుకొచ్చి కుక్కలు పెడతాడు. కుక్కల్ని ప్రేమిస్తావు, పిల్లల్ని ప్రేమిస్తావు, భూమిని ప్రేమిస్తావు, అన్నిటిని ప్రేమిస్తావు. దేవుడు అంటాడు, నన్ను ప్రేమించు, నేను నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడతాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమల దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో మనం ఎవరు కూడా ప్రేమించకూడదు. చందమానం ప్రేమించేవారు ఉన్నారు. యోబు గ్రంథం 31వ అధ్యాయం 26 వచనం చదవండి. దేవుడు ఏమంటాడు? కొంతమంది చందమానం ప్రేమించేవారు, కొంతమంది సూర్యుని ప్రేమించేవాడు, కొంతమంది ఆకాశాన్ని ప్రేమించేవారు, నక్షత్రాలను ప్రేమించేవారు. దేవుడు వాళ్ళని ఏమన్నాడు? దేవుడు ఒకసారి చదువుదాం.
సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయం రహస్యముగా ప్రేరేపింపబడి
సూర్యుడు ప్రకాశించినప్పుడు అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతని గాని చూసి నా హృదయములో రహస్యంగా ప్రేరేపించబడి వాటి తట్టు చూసి, ఓ చందమామ సూర్యుడా, ఎంత అందంగా ఉన్నవే, ఎంత సౌందర్యంగా ఉన్నవే అని రహస్యంగా దాన్ని నువ్వు ముద్దు పెట్టుకుంటే పరమందు దేవుని దృష్టికి నీవు వేషధారివి.
వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుతుని.
చప్పట్లు కొడతాం గట్టిగా.
గట్టిగా చప్పట్లు కొడదాం. చాలా మంది చందమామ రాయే, జాబిల్లి రాయే అని రాత్రిపూట పలకరిస్తూనే ఉంటారు. వాళ్ళు ఎవరంట చెప్పండి? ఎవరు? పరమందు దేవుని దృష్టికి ఎవరు? వేషధారులు. సూర్యుడు నిన్ను చందమామనైనను ప్రేమిస్తే నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డవు కాదు. కుక్కని, పిల్లలని, ప్రకృతిని ప్రేమిస్తే నువ్వు నిజమైన దేవుని బిడ్డవు కావు. అమ్మని, నాయనని, అక్క చెల్లెలని, నీ కూతురు కుమారుని దేవుని వదిలిపెట్టి ప్రేమిస్తే నువ్వు దేవుని బిడ్డవు కావు. నీ భార్యగా నీవు, నీ కుటుంబం అందరూ దేవుని ప్రేమించాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు 91వ కీర్తనలో, 91వ కీర్తనలో 12వ వచనం చదువుదాం, కింద 13వ వచనం చదువుదాం. 91వ కీర్తనలో,
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక నేను అతను ఎక్కడ తప్పిస్తాడు?
నేను అతన్ని తప్పించెదను.
కొంచెం పైన, కొంచెం పైన.
నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు.
నువ్వు సింహములను నాగంపాములు తొక్కుతావు.
కొదమ సింహములను భుజంగములను
నీవు కొదవ సింహములు కూడా భుజంగాలను తొక్కుతావు, అనగదొక్కేదవు.
అనగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనుక
నేను అతన్ని తప్పించెదను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతడు నన్ను ప్రేమిస్తున్నాడు, అతడు నా ఆజ్ఞలు గైకొని ఉన్నాడు, నా వాక్యాన్ని గైకొని ఉన్నాడు. అతను హృదయములో నా వాక్య ఆజ్ఞలను హృదయమునే పలక మీద రాసుకొని ఉన్నాడు గనుక నాగమాము తొక్కినా, సింహాలను తొక్కినా, దుర్దినాలు వచ్చినా, ఉగ్రత దినాలు వచ్చినా, రోగం వచ్చినా, వ్యాధులు వచ్చినా, మరణకాండాలు ఎదురైనా, ఏది ఎదురైనా అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక అన్ని విషయాలు అతను తప్పిస్తాను. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అన్ని విషయాలలో నీకు తెలియకుండా ఎన్నో మరణకాండాలు ఎదురైతాయి, నీకు తెలియకుండా ఎన్నో యాక్సిడెంట్లు ఎదురైతాయి, నీకు తెలియకుండా ఎన్నో ఇస పురుగులు ఎదురైతాయి. ఒకసారి ఈ చర్చిలో వాక్యం విని ఒక ఆమె వాక్యం వినిపోయింది. మధ్యాహ్నం మా చర్చిలో జీవం గురించి చెప్తున్న వాక్యం విని పోయింది. పోయిన తర్వాత ఆమె మిస్కి మీద కూర్చొని అన్న భోజనం తింటూ ఉంటే పెద్ద తాసు పాము వచ్చి ఇంట్లో పెద్ద నిలబడిందట. మధ్యాహ్నం 2 గంటలప్పుడు ఇంట్లోకి వచ్చి నిలబడిందంట. చిన్న పాప ఉంది, గుట్టి ఆమె మిస్కిన్ మీద కూర్చుంది. ఏం చేయాలి, పెద్ద పాము నిలబడిందట. వాళ్ళ ఆయన కిచెన్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కావడం లేదంట. కాలు చేతులన్నీ వణుకుతున్నాయి. ఎవరు కాటేస్తుందో, ఎవరిని తాకుతుందో, ఎవరిని ముడుతుందో తెలియదు. కానీ గడగడ వణుకుతూ ఉండగానే ఆమె జీవం గురించి చెప్పినప్పుడు, ప్రభువా జీవం ఉంటే మరణం రాదని చెప్పావు కదా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే ఆయన కిచెన్లోకి పోయిందంట పాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ కిచెన్లోకి పోతే ఆయన ఇక్కడికి వస్తే ఆ రోజు నన్ను చంపేశారు. ఆమె చెప్పింది, అన్నా ఈరోజు వాక్యం విన్నప్పుడు ఆ వాక్య సారంగానే నాకు దేవుడు తప్పించాడన్నా, నాగ పామది పెద్ద పామన్నా, నా బిడ్డ చిన్న పిల్ల మంచం మీద ఉంది, మా ఆయన కిచెన్లో ఉన్నాడు, నేను మిస్కిన్ కాడ ఉన్నానన్నా, పెద్ద పాము లటుక్కుని లోనికి వచ్చేసి నిలబడింది, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కాళ్ళు చేతులు వణుకుతున్నాయన్నా అని ఆమె ఏడుస్తుంటే దేవుడు అంటాడు, నాగంబాము తొక్కినా సింహాలను తొక్కినా అతడు నన్ను ప్రేమిస్తున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు. ఎప్పుడు ఏమి, చాలామంది క్యాన్సర్లు, చాలామంది బెడ్ క్యాన్సర్లు, చాలామంది కిడ్నీలు ఫెయిల్ అయ్యి కాలానికి ముందుగానే మరణిస్తున్నారు. దేవునికి లోబడడం లేదు, దేవుని వాక్యానికి లోబడడం లేదు. పెడిసేవు పెట్టి నాకేం లే, గుండె బలం ఉంది, కండ బలం ఉంది, భుజ బలం ఉంది, కుల బలం ఉంది, డబ్బు బలం ఉంది, జ్ఞానం ఉందని యేసు ప్రభుని మాట వినకుండా, యేసు ప్రభు వాక్యానికి పెడిసేవు పెట్టి లెక్క చేయకుండా నామక్రైస్తవుగా జీవిస్తూ చాలామంది దేవునికి వ్యతిరేకం చేసే వాళ్ళు కాలానికి ముందుగా చాలామంది చనిపోయి ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, నువ్వు ఎక్కువ రోజులు బ్రతకాలన్నా, నువ్వు ఎక్కువ రోజు ఈ భూమి మీద ఉండాలన్నా దేవుని వాక్యాన్ని నీవు వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. హెబ్రీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో ఏమంటాడు దేవుడు? వాక్యము ఖడ్గమై ఉన్నది, వెలుగై ఉన్నది వాక్యము.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై,
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలిగినదై రెండంచులు కనుక ఎటువంటి ఖడ్గము కంటే వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలిగలను విభజించినంత మటుకు దూరుతూ మన కడుపులోనికి హృదయముల తలంపులకును ఆలోచనలను శోధించుచున్నది.
బలము గలదై, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నది.
నేను ఒకసారి వాక్యం చదివాను, ఒకసారి ఒక చోట చెప్పాను, వాక్యం పరకై ఉందంట. ఏమైందంట చెప్పండి? పరకై ఉందంట. వాక్యము దీపమై ఉందంట. వాక్యము సాకలోల సబ్బై ఉందంట. వాక్యం ఖడ్గమై ఉందంట. వాక్యము సుత్తై ఉందంట. దేవుని బిడ్డలారా, వాక్యం పాలై ఉందంట. బండలు పలగొట్టే సుత్తె లాంటిది నా వాక్యం అంటాడు యెరెమీయాకి. వాక్యం పాలై ఉన్నదంట, వాక్యం ఖడ్గమై ఉన్నది, వాక్యం దీపమై ఉన్నది. వాక్యము, ఈ వాక్యంలో ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క కోణం నీలోనికి దూరి నీ అవని వాళ్ళు, నీ మూలిక అవని వాళ్ళు నీలోనే ఉన్న ప్రతి అపవిత్రను తొలగించేసి, నీ నీతిమంతురాలుగా చేసి, నీ నిర్దోషురాలుగా చేసి, నిన్ను మహిమగల కుమార్తెగా కుమారునిగా చేయుటకు ఆ వాక్యమే దూసుకొని వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే దేవా, నీ వాక్యం మీద నేను విశ్వసిస్తానయ్యా, నీ వాక్యం మీద నమ్మకం ఉంచుతానయ్యా, నీ వాక్యం అంటే నాకు చాలా ఇష్టంగా ఉన్నానయ్యా, ఆ వాక్యం నా హృదయంలోకి ఉండాలనైనా, నా పిల్లల హృదయాల్లో ఉండాలనైనా అని నువ్వు దేవుని వేడుకోవాల. నీ హృదయం అనే పలక మీద రాసుకోవాలని బైబిల్ చెప్తుంది. ఎక్కడ పోకుండా ఉండాలా? నువ్వు కూర్చున్న అదే మతికి రావాలా, నువ్వు లేచిన అదే మతికి రావాలా, నువ్వు పండుకున్న అదే మతికి రావాలా, నువ్వు త్రోవకెళ్ళిన అదే మతికి రావాలా. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో 1.